ఈ మాస్టర్ బెడ్రూమ్లో ప్లెయిన్ ఫాల్ సీలింగ్తో పాటు అండ్ డ్రెస్సింగ్ యూనిట్తో పాటు మనం ఇక్కడ స్వింగ్ వార్డ్రోబ్ ఇచ్చామండి.
హ్మ్. హ్మ్.
స్వింగ్ అంటేనే ఓపెన్ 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 డోర్స్ అనమాట.
అవును. హ్మ్.
ఈ విధంగా ఓపెన్ అయ్యే డోర్స్ ఉన్న వార్డ్రోబ్ అనమాట ఇది.
ఈవెన్ ఇక్కడ కూడా ప్లెయిన్ అట్లా వదిలేయకుండా మధ్యలో ఈ గోల్డ్ ఇచ్చారు చూసారు, ఇది బాగా హైలైట్ కనిపిస్తుంది.
యా. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ప్లెయిన్గా ఉండే డోర్కి అంత గొప్ప ఆ, అందం రాకపోవచ్చు.
హ్మ్. ఆ!
సో ఇప్పుడు దీన్ని పెట్టడం వల్ల ఈ gold and gold handles match అవడం వల్ల మనకి యూనిట్ కూడా చాలా బాగా కనిపించడం జరుగుతుంది.
చాలా బాగా అట్రాక్ట్ కనిపిస్తుంది.
అండ్ ఇక్కడ టూ కలర్ కాంబినేషన్ వేసాం. ఒకటి వచ్చేసి స్పార్కిల్ గ్రే అంటారు అనమాట.
హ్మ్.
ఈ కలర్ మీరు చూడండి, దగ్గరకు వచ్చి చూడండి ఒకసారి, కొంచెం మెరుపుల్లాగా కనిపిస్తుంటాయి స్పార్క్స్.
హ్మ్. హ్మ్. అవునవునవును. హ్మ్.
స్పార్కిల్ గ్రే, ఇది వచ్చేసి స్పార్కిల్ వైట్.
హ్మ్.
ఈ రెండు కాంబినేషన్లో మనం ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో ఈ వార్డ్రోబ్ని డిజైన్ చేసాం.
హ్మ్.
ఇందులో ఫోర్
కొంతమంది ఎక్కువ ఎక్కువ కలర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ బట్ ఇట్లా లైట్ కలర్స్ చాలా తక్కువగా మినిమైజ్ యూజ్ చేస్తేనే బాగా కనిపిస్తుంది.
బేసిక్గా యా బేసిక్గా ఆర్బీ ఇంటీరియర్ డిజైనింగ్ అనేది ఎప్పుడు మినిమలిస్టిక్ డిజైనింగ్స్ అనేది మేము చేస్తాము.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగానే మీరు ఎక్కడైనా చూడండి, టూ కలర్ కానీ త్రీ కలర్ కాంబినేషన్లోనే మనం చేస్తాం.
అంతే.
అసలు ఎలాంటి హడావిడి కలర్స్ అనేది మనం డిజైన్ చేయము.
హ్మ్.
బేసిక్ కలర్స్ అనేది మనం వేసుకుంటాం.
దాన్ని బట్టే మన మైండ్ సెట్ కూడా ఉంటది అని అంటూ ఉంటారు కదా!
ఎగ్జాక్ట్లీ, కలర్ బట్టే కదండి.
ఆ!
ఇప్పుడు మనం ఇంట్లోకి వచ్చినప్పుడు పడుకునే ముందు కానీ ఇల్లు చూసేటప్పుడు ఆ కలర్ మన మూడ్ని చేంజ్ చేస్తుంది.
అవునవును. అవును.
ఇప్పుడు బయట ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎంత సీరియస్గా ఉన్నా కూడా ఇంట్లోకి రాగానే ఆ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ని చూసి బయట ఉన్న టెన్షన్ని మొత్తం మనం మర్చిపోతాం.
హ్మ్. మర్చిపోతాం. అవును.
సో అలా అదే ఇంటీరియర్ డిజైనింగ్లో ఉన్న మెయిన్ పాయింట్ అది. అంటే how you decorate your home in a way that you will be peace అనేలాగా మనం డిజైన్ చేసి ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.